నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. Pregnancy plan చేసుకునే ముందు మగవాళ్ళు ఫాలో అవ్వాల్సిన లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. This is day two of trying to conceive series. ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనే బీపీ, షుగర్ వస్తుంది కాబట్టి మగవారు కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఒకసారి haemoglobin, thyroid and sugars check చేసుకోవాలి. తర్వాత ఈటింగ్ హ్యాబిట్స్, సాధ్యమైనంత ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే fresh fruits and vegetables and nuts తీసుకోవాలి. దీనివలన స్పర్మ్ యొక్క మోటిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలానే ఎక్సర్సైజ్ కూడా కంపల్సరీ వాళ్ళ లైఫ్లో భాగంగా మారాలి. ఎక్సర్సైజ్ చేయటం వలన ఎటువంటి మెటబాలిక్ డిజార్డర్స్ రాకుండా, అలానే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమీ లేకుండా ఉంటుంది. దాని తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్ కనుక అలవాటు ఉన్నట్లయితే అది ఆపేసేయాలి. ఎందుకంటే స్మోకింగ్ వలన, ఆల్కహాల్ ఇంటేక్ వలన స్పర్మ్ యొక్క మోటిలిటీ, క్వాలిటీ అండ్ కౌంట్ అన్నీ కూడా తగ్గుతాయి. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే త్రీ మంత్స్ ముందు స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ ఆపేసేయాలి. ఇక ఆఖరిగా ఏంటి అంటే వృషణాల చుట్టూ టెంపరేచర్ ఎక్కువగా ఉంటే కూడాను వీర్య కణాల యొక్క కదలిక అనేది తగ్గిపోతుంది. కాబట్టి టైట్గా ఉండే జీన్స్ వేసుకోవటము, లేదంటే ల్యాప్టాప్ యూజ్ చేసేవాళ్ళు ల్యాప్ పైన పెట్టుకోకుండా సాధ్యమైనంత డెస్క్టాప్ అలవాటు చేసుకోవటం మంచిది. Thank you.